నాకు ఈ ఛానల్కి సంబంధించి వాట్సాప్ గ్రూప్ అయితే ఉంది. ఈ వాట్సాప్ గ్రూప్లో నేను ఎప్పటికప్పుడు గవర్నమెంట్ సర్వీసెస్కి అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించిన న్యూస్ అయితే నేను ఇక్కడైతే ఇక్కడైతే పోస్ట్ చేస్తాను. అలాగే దీనికి సంబంధించి నాకు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. ఎవరైనా సరే ఈ టెలిగ్రామ్ ఛానల్లో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ జాయిన్ అవ్వదలుచుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఆ డిస్క్రిప్షన్లో లింక్ మీద ట్యాప్ చేసి ఈ టెలిగ్రామ్ ఛానల్ అలాగే వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు.
హాయ్ ఫ్రెండ్ హాయ్ ఫ్రెండ్ ఈ వీడియో నేను చెప్పేది ఏమిటంటే ఫ్రెండ్స్, వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. బహుశా ఇది ఫైనల్ అప్డేట్ అయ్యి ఉంటుంది. అంటే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నా దగ్గర రిక్వెస్ట్ అండి, అదేమిటంటే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇక్కడ క్రింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద అయితే ప్రెస్ చేయండి. ఇలా మీరు రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేయడం వల్ల నేను చేసిన ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో అనేది అందరికంటే ముందు అప్డేట్ రూపంలో మీ మొబైల్కి అయితే చేరిపోతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు ఇప్పటివరకు వాయిదా పడుతూ వచ్చిందనమాట. ఫస్ట్ ఏమనుకున్నారంటే ఫిబ్రవరి ఐదవ తేదీన దీన్ని విడుదల చేద్దామని అనుకున్నారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల అది వాయిదా వేయడం జరిగింది. దాని తర్వాత ఫిబ్రవరి లెవెన్ అనుకున్నారు, అది కూడా వాయిదా పడడం జరిగింది. అలాగే ఫిబ్రవరి పదహారవ తేదీ అనుకున్నారు, అది కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా వేయడం జరిగిందనమాట. అలాగే ఫిబ్రవరి ఇరవై ఆరు అనుకున్నారు, అది కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా వేయడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు మార్చి ఏడవ తేదీన అనకాపల్లి పర్యటనలో భాగంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మన ముఖ్యమంత్రి గారు అయితే తన చేతుల మీదుగా వేయడం జరుగుతుందనమాట. సో ఇది మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన అప్డేట్ అనమాట. ఇది ఫ్రెండ్ ఫ్రెండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇక్కడ క్రింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద అయితే ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో సంబంధించి ఏమైనా కామెంట్లో అనుకోండి, నాకు తప్పనిసరిగా క్రింద ఉన్న కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ వీడియో ఎంత friend. Okay, thank you friend.